అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం చివరి రోజు చేసే క్రతువే ఈ పోలీపాడ్యమి. ఉదయాన్నే ఒత్తులు చేసి అరటి దొప్పలలో నేతి దీపాలు వెలిగించి ఆ భగవంతుణ్ణి ఎంతో విశిష్టకరంగా కొలుస్తారు. హరిహరలకు ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక మాసంలో మాసం ముగింపు సందర్భంగా తెల్లవారుజామునే నేతితో ముంచిన వత్తులతో అరటి దొప్పలలో దీపాలను వెలిగించి నదులు, పుష్కరిణిలో వదులుతారు. వీలు కాని వారు ఇంటి వద్ద తులసికోట ముందు నీటి గుంటలా తయారు చేసుకుని అందులో వదిలి ఆ మహాశివుణ్ణి, అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తారు. కార్తీక మాసం చివరికి రాగానే గుర్తొచ్చేది పోలీస్ వర్గం. ఇంతకీ ఈ పోలీ ఎవరు, ఆమె వెనకున్న కథ ఏంటి అనే విశేషాల గురించి తెలుసుకుందాము. పోలీస్ వర్గం తెలుగింటి మహిళ కథ. కార్తీకంలో దీపం యొక్క ప్రాధాన్యతను, ఆచార్యాన్ని నిష్కల్మషంగా పాటించాల్సిన అవసరాన్ని తెలియజేస్తుంది. పూర్వం కృష్ణా తీర్థంలో గల ఓ గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారిలోని చిన్న కోడలే పోలి. ఆమెకు చిన్నతనం నుంచే పూజలు, దేవుడు అంటే ఎనలేని భక్తి. కానీ అదే భక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా మారింది. మహాభక్తురాలు వేరొకరు లేరని, ఆచార్యాలను పాటించే హక్కు ఆమెకే ఉందన్న అహంభావం అత్తకు ఉండేది. కార్తీక మాసం రాగానే చిన్న కోడలిని కాదని మిగతా కోడలను వెంటబెట్టుకుని నదికి వెళ్ళి స్నానం చేసి దీపాలను వెలిగించి తిరిగొచ్చేది. కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో అవసరమైన సరంజామా ఇంట్లో అందుబాటులో లేకుండా జాగ్రత్త పడేది. పోలి దీపం పెట్టకుండా అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగలేదు. పెరడులోని పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకుని దానితో వత్తి చేసి కవ్వానికున్న వెన్నను దానికి రాసి దీపాన్ని కోడలు వెలిగించేది. ఈ దీపం కూడా ఎవరికంటా పడకుండా దానిపై వెదురు బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి మార్గశిర అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీకం చివరి రోజు కాబట్టి నదీ స్నానం చేసి ఘనంగా దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలీకి ఆ రోజు కూడా దీపాలను వెలిగించే తీరిక లేకుండా పనులన్నీ అప్పగించింది. పోలి ఎప్పటిలాగే ఇంటి పనులు చకచకా ముగించి కార్తీక దీపాన్ని వెలిగించింది. ఎన్ని అవాంతరాలు ఎదురై ఎంత కష్టమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలీని చూసిన దేవదూతలు ముచ్చటపడ్డారు. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు పుష్ప విమానం తీసుకువచ్చారు. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్త, ఆమె మిగతా కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందని మురిసిపోయారు. కాని అందులో పోలి ఉండేసరికి నిర్ఘాంతపోయారు. ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్లాలనుకునే ఆత్రంతో పోలి కాళ్ళు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ప్రయోజనం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలీకి మాత్రమే స్వర్గానికి చేరుకునే అంతటా నిష్కల్షమైన మనసుందని చెబుతూ వారిని కిందకు దింపారు. తెలుగునాట మహిళలంతా పోలీని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దొప్పలలో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా వదిలిన అరటి దీపాలను చూస్తూ పోలీని తలుచుకుంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించలేకపోయినా ఈ రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగించి నీటిలో వదులుతారు. ఈ మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని, వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని లేదా స్వయం పాకాన్ని దానం చేస్తారు. తెలుగువారు ఇటు పోలీని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. కాబట్టే చాలామంది ఈ పోలీ దీపాన్ని అమావాస్య రోజు కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. అందుకే దీన్ని పోలీపాడ్యమి అని పేరు వచ్చింది. ఓం నమః శివాయ.